నమస్తే, welcome to J seven T V news. జగన్ ఇచ్చిన అన్ని ప్రయోజనాలు కొనసాగిస్తామని చంద్రబాబు ఆనాడు మాటిచ్చారు. రైతులకు ఆరు వేలు ఎందుకు ఎగరగొడుతున్నారో చంద్రబాబు సమాధానం చెప్పాలి. పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ ఎందుకు ఇవ్వలేదు? జగన్ ఐదేళ్లు యాభై మూడు లక్షల మందికి రైతు భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో ఏడు లక్షల మందికి కోత పెడుతున్నారు అని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు.
పథకాన్ని ప్రారంభించి రైతులకు సేవ చేయడం, పంట పెట్టుకోవడానికి ఆర్థిక సహాయాన్ని అందించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మొదలైంది. ఇప్పుడు మా ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ పథకాన్ని పేరు మార్చినారు, అన్నదాత సుఖీభవ అని పెట్టినారు. పేరు ఏదైనా పర్వాలే, ప్రయోజనమే ముఖ్యం, రైతుల యొక్క ప్రయోజనమే ముఖ్యం. ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు చెప్పిన మాట, ప్రతి రైతుకు వ్యవసాయానికి పంట పెట్టుకోవడానికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని ఇరవై వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా మేము ఇరవై వేల రూపాయలు ఇస్తాం. యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ఏ ప్రయోజనాలను అయితే చేసినారో ఈ రైతు భరోసా కాకుండా అవన్నీ కూడా యథావిధిగా కొనసాగిస్తాం. ఇది ఆయన మాట ఇచ్చింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ప్రయోజనాల కోసం అన్నదాత సుఖీభవ ద్వారా మొదటి విడత డబ్బులు జమ చేస్తామని చెప్పి ఆ కార్యక్రమాన్ని దర్శిలో ప్రారంభించబోతున్నాం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అని చెప్పి గొప్ప ప్రకటనలు చేసినారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి వారు కావాల్సిన పత్రికలకు లక్షల రూపాయలు ప్రకటనల కోసం ఖర్చు చేసి చెప్తా ఉన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడకుండా రైతులకు ఆరు వేల రూపాయలు ఎందుకు ఎగరగొడుతున్నారు? ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. ఓట్ల అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, ఓటు అవసరం తీరిన తర్వాత వారిని గాలి కొదిలేసే ఈ విధి విధానానికి మీరు ఏం సమాధానం చెప్తారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రెండవది, పోయిన సంవత్సరం ఇవ్వాల్సినటువంటి రైతులకు పెట్టుబడి సహాయాన్ని ఏదైతే మీరు పేరు మార్చి అన్నదాత సుఖీభవ అని చెప్పినారో ఆ అన్నదాత సుఖీభవ ద్వారా పోయిన సంవత్సరం ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతా ఉన్నా. మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు, ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు. మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? జగన్ విధ్వంసకర్త అయినప్పుడు జగన్ ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసినాడని మీరు ప్రచారం చేస్తున్నారు. మరి విధ్వంసం చేసేవాడే ఐదు సంవత్సరాలు ఇస్తే సంపద సృష్టించే మీరు ఆరు సంవత్సరాలు ఇవ్వాలి మామూలుగా అయితే. మరి మొదటి సంవత్సరం ఎందుకు ఎగరగొట్టినారు అన్న నా ప్రశ్నకు రైతుల కోసం మీరు సమాధానం ఇవ్వాలి. ఇది కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నడిపినప్పుడు ఈ రాష్ట్రంలో రైతులకు యాభై మూడు లక్షల మందిని గుర్తించినారు. యాభై మూడు లక్షల మందిని యాభై మూడు లక్షల మందికి ఐదు సంవత్సరాలు వారి అకౌంట్లో జమ చేసినారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు. మరి ఈ సంవత్సరం మీరు నలభై ఆరు లక్షల చిల్లర మటుకు మాత్రమే డబ్బులు ఇస్తామంటున్నారు. అంటే ఏడు లక్షల మంది రైతులకు కోత విధించినారు. ఈ ప్రశ్నకు మీరు రైతులకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత లేదా అని చెప్పి కూటమిలో ఉండబడిన నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నా. అన్నదాత సుఖీభవ అన్నారు. అన్నదాత సుఖీభవకు కోత విధిస్తూ ఉన్నారు. రైతన్నకు వాత పెడతా ఉన్నారు. ఇది మీకు సరైన పద్ధతి కాదు అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా రైతుల పక్షాన్ని నుంచి. ఇవి కాకుండా మీరు గత సంవత్సరాన్ని ఈ సంవత్సరానికి పోల్చుకుంటే రెండు సంవత్సరాలకు జమ వేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి నలభై వేల రూపాయలు ఇవ్వాలా రైతుకు. ప్రతి రైతు ప్రతి రైతుకు నలభై వేల రూపాయలు ఇవ్వాలా. ఈరోజు మీరు జమ చేస్తూ ఉన్నది ఐదు వేల రూపాయలు. నలభై వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి రైతన్నకు ఐదు వేల రూపాయలు ఇచ్చి సంకలు గుద్దుకుండే మీ విధి విధానాన్ని ప్రజలు నవ్వుకోరా? రైతన్న మీ పట్ల సులకనగా పలసనగా మాట్లాడుకోరా? మీ జబ్బలు మీరు తరుచుకుంటే గొప్ప అనిపించుకుంటుందా? రబీలో కానీ ఖరీఫ్లో కానీ ఎప్పుడైనా ఇప్పటి వరకు పంట నష్టాన్ని చెల్లించినారా? పంట నష్టాన్ని మీరు చెల్లించినారా? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే ప్రతి పంట నష్టానికి ముప్పై దినాల్లో చెప్పి రైతులకు అకౌంట్లు జమ చేసినాం. ఉచిత పంటల బీమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన వారు బీమా చేసినారు, ప్రభుత్వమే చెల్లించింది డబ్బు. ఈ సంవత్సరం నుంచి మీరు వచ్చినప్పటి నుంచి ఉచిత పంటల బీమా ఎత్తిపెట్టినారు, బీమా సౌకర్యమే లేదు. సరే, మేమంటే మీరంటే ప్రభుత్వం అంటే రైతుల పక్షాన బీమా కట్టలే, ఇన్సూరెన్స్ కట్టలే పాలసీ. రైతులే ఇన్సూరెన్స్ కట్టుకున్న తర్వాత కూడా వారి పంటకు నష్టం జరిగితే ఆ పంట నష్టానికి మీరు ఇవ్వాల్సినటువంటి బీమా ఇప్పటి వరకు చెల్లించలే. ఇది రైతులకు నష్టం కాదా? మీరు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు ఇచ్చే విత్తనాలు సకాలంలో కావలసినంత విత్తనాలు ఇచ్చినారేమో మీ రొమ్ము మీద చేసుకొని చెప్పండి. నకిలీ విత్తనాలు సరఫరా అవుతున్నాయి, కావలసినంత విత్తనాలు ఇవ్వలేకపోతున్నారు. ఇవి కాకుండా ఇంకా ఎన్నో రైతు ప్రయోజనాలను మీరు సర్వనాశనం చేసినారు. రైతులకు సంబంధించిన యాంత్రికమైనటువంటి వారి పనిముట్లను మీరు ఇవ్వగలిగినారా? ఇవ్వగలిగినామని రేపొద్దున మీరు చెప్పే ప్రయత్నం చేస్తే మండలానికి ఒక వస్తువు, మండలానికి అర వస్తువు, అది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అది కూడా ఫోటోలకు ఫోజులు ఇచ్చేదానికి. ఇది కాదు వ్యవసాయం, దీన్ని వ్యవసాయము అనరు. ప్రతి గ్రామానికి సంబంధించిన ప్రతి రైతు బిడ్డకు మీరు వ్యవసాయ పనిముట్లను విధిగా సబ్సిడీతో మీరు అందించగలిగినప్పుడు సహాయం చేసినట్టు.
మీరు వచ్చిన తర్వాత ఒక్కసారి మీరు ఆలోచించండి, మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎరువుల ధరలు పెరగలేదా? మిశ్రమ ఎరువుల ధరలు పెరగలేదా? పెరగడం అంతా ఇంత కాదు, వంద వంద యాభై శాతం పెరిగినాయి, నూరు నూట యాభై శాతం పెరిగినాయి. ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగుల మందులు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ధరలు పెరిగినాయి. మిశ్రమ ఎరువులకు సంబంధించి పెరిగిన ధరలు కూడా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా విపరీతంగా పెరిగింది. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కూడా విపరీతంగా పెరిగింది. పదహారు ఇరవై సున్నా పదమూడు కూడా విపరీతంగా పెరిగింది. ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా విపరీతంగా పెరిగింది. ఇవన్నీ కూడా నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాషియం సంబంధించిన పురుగుల మందులు కానీ విపరీతంగా పెంచినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మిర్చికి కానీ, పొగాకు కానీ, మామిడి కానీ, టమోటా కానీ గిట్టుబాటు ధరలు ఇవ్వగలిగినారు. ఈరోజు గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి లేదు. ఎక్కడైతే కొనుగోలు వ్యవస్థలు ఉండాలనో అక్కడ ఏర్పాటు చేయలే. కొనుగోలు వ్యవస్థలను ఏర్పాటు చేయాల్సినటువంటి కథ ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలే, గాలికి వదిలేసింది. రైతు అనుబంధమైనటువంటి నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటి కూడా తీసుకోలే. కారణం, ఈ ప్రభుత్వం రైతులకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం కాదు. రైతు అనుబంధమైనటువంటి నిర్ణయాలు తీసుకునే శక్తి, ఇష్టం ఈ ప్రభుత్వానికి లేదు. కారణం, చంద్రబాబు నాయుడు ఎప్పుడో చెప్పినాడు, ఎప్పుడో తన పుస్తకంలో రాసుకున్నాడు, వ్యవసాయం పండగ కాదు దండగా అని చెప్పినాడు. ఐటీని డెవలప్ చేయాలని చెప్పినాడు. పల్లెల వ్యవసాయం వదిలేసి పట్టణాలకు రాండి అని చెప్పినాడు. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయండి అని చెప్పినాడు. భూములలో పంట పండించకుండా, వ్యవసాయం చేయకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయమని చెప్పినాడు. వ్యాపారాలు చేసి అందరూ బతికితే మరి చంద్రబాబు నాయుడుకు, నాకు, మీకు అందరికీ భూమి ఎవరు పెడతారన్నా? భూమి ఎవరు పెడతారు? ఈ రాష్ట్రానికి భూమి ఎవరు పెడతారు? ఈ దేశానికి ఎవరు భూమి పెడతారు? మరి వ్యవసాయం దండగాని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి రైతులకు అనుకూలమైనటువంటి ప్రయోజనాలను పరిరక్షించగలుగుతాడు, చేయగలుగుతాడు నమ్మకం ఎవ్వరికీ లేదు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసి కొనుగోలు వ్యవస్థలను నిర్వీర్యం చేసి సర్వనాశనం చేసినారు. మీరు వ్యవసాయాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించినారు. ఈరోజేమో మీరు గొప్పగా రైతులకు మేలు చేస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి నలభై వేల రూపాయలు ఇవ్వాల్సింటే మాది గొప్ప ప్రభుత్వం, సూపర్ సిక్స్ మేము హామీలు చేస్తున్నాం.